మమ్మీ నీకు ఇష్టమైంది ఒకటి చేసా.
ఏంటిది? గులాబ్ జామా? గులాబ్ జామా?
చెప్పాలి, నీకు ఇష్టమైంది. నువ్వు రోజు చెయ్యి చెయ్యి అంటున్నావు కదా,
నాకు ఇష్టమైంది గులాబ్ జామే.
అదేనా?
వాసన వస్తుంది.
వాసన వస్తుందా? గుర్తుపట్టేసింది ఫ్రెండ్స్. నేను ఏదో తాళం వేసేసాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా బ్యాగు వాచి అన్నీ అక్కడ పెట్టేసి ఫస్ట్ కాలు చేతులు కడుక్కొచ్చుకునిద్ది. మంచి అలవాటు ఉంది మా పాపకి, చక్కగా చెప్పినట్టు వినిద్ది. మమ్మీ నువ్వు రాకముందు రెడీ చేసి పెడదాము అని అనుకున్నా,
ఇదిగో
కానీ ఈలోపు సగం పని అయ్యేటప్పటికి వచ్చావు, అయినా గుర్తుపట్టావు.
వాసన వస్తుంది, మరి ఏందో చేస్తున్నా.
ఏం తీసుకొచ్చా?
కేక్.
కేక్ తీసుకొచ్చింది ఫ్రెండ్స్. కేకులు మా పెద్దమ్మాయి ఉన్నప్పుడు తెగ తెచ్చేది, ఇప్పుడు కేక్ అనేదే లేదు మాకు. కేకు లేవు, పప్పులు లేవు, బిర్యానీ లేవు, ఏం లేవు.
మొన్న అప్పుడంటే రాతక్క ఆర్డర్ చేసింది.
అవును. సరే friends, hi friends, welcome to our channel Telugu Ammai vlogs by Raji.
అంటే ఇంతవరకు ఇంట్రో చెప్పలేదా?
చెప్పలేదు, సడన్గా వచ్చేసావు, ఇంకా అంతనే వీడియో తీసుకొని వచ్చాను మమ్మీ అనగానే సరే అని ఇంకా వీడియో చేస్తున్నాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, బా ఇప్పుడే చేయటం అనేది అయ్యింది. ఇంకా అది కనీసం 1 అవర్ అన్న ఉండాలి మమ్మీ. చూడండి, మేము అంటే వీడియో తీయటం నాకు చేత కాదు, అందుకని చెప్పి నేను వీడియో అనేది తీయలేదు. చేశాను, అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో, సూపర్గా ఉంది.
నా ఫేవరెట్ ఇది. కొంచెం నానాకు తింటే బాగుంది.
ఇప్పుడే అయ్యింది, పొయ్యి ఆఫ్ చేస్తున్నా, నువ్వు వచ్చావు.
సరే, ఏం కూర చేసావు?
సిలిండర్ కూడా ఆపేద్దాము. ఏం కూర చేసావా? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎతుకుతుందో.
టమాటా కూర.
టమాటా నీకు ఇష్టమైన కర్రీ కదా.
అది ఎగ్గేస్తే బాగుంది.
ఎగ్గు వేయలేదు ఈరోజు, శనివారం. ఓకే సరే మమ్మీ.
ఇడ్లీ ఉదయం డాడీ టిఫిన్కి రాలేదు,
బయట తిన్నారా?
ఆకలి వేసిందంట, ఉదయాన్నే తినేసాడు 8:00కల్లా. మనకు అయ్యేసరికి 8, 8:30 అయింది కదా టిఫిను, ఈలోపే తినేసాడు అనమాట ఆకలేసి, అందుకని రాలేదు. ఇడ్లీ ఉన్నాయి, ఇడ్లీ తింటుంది అనమాట.
ఇప్పుడు మీరు ఎవరైనా ఇడ్లీలో చికెన్ తింటారా?
చట్నీ ఉంది.
ఎవరైనా తినేవారైతే కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకంటే నాకు ఇష్టం, ఎందుకంటే నేను తింటా కాబట్టి.
ఇలా తినేవాళ్ళు
నిన్న నైట్ చికెన్ చేసిందమ్మా, అది ఉంది, ఇంకా అదే కొంచెం తినేస్తాం.
చికెన్ వేసుకొని తింటావా?
రేపు కూడా అయిపోయింది మా కాలేజ్, ఈరోజు అయిపోయింది. నానే
డాడీ రాలేదు ఈరోజు, క్యారేజ్ పంపించా.
రాజక్కలకు ఫోన్ చేసావా?
అక్క ఉదయాన్నే చేసింది, ఇంకా చేయలేదు, పని ఉందంట కాస్త.
కంపెనీకి వెళ్ళిందా?
ఆఫీస్కి లేదంట ఈరోజు, ఈరోజు లేదు, శని ఆదివారం కదా.
ఓ మర్చిపోయా.
చట్నీ చికెను చూసారా ఫ్రెండ్స్?
ఎవరు తింటారో కింద కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా తింటాను.
చూడండి చట్నీ మాత్రం మా రెండమ్మాయి, మా వారు, మా చిన్ని ఎక్కువగా తింటారు.
మరి అది అంటేనే బాగుంటుంది టేస్ట్.
అమ్మ నువ్వు 3 ఇడ్లీ పెట్టుకున్నావు, నువ్వు తినవు ఎందుకు మళ్ళీ అవి పెట్టుకొని ఎంగిల్ చేసి దాంట్లో వేయకూడదు. మేమైతే తినము, ఎందుకంటే ఈరోజు శనివారం కాబట్టి. ఫ్రెండ్స్ శనివారం అంటే ఇంకా చిన్నపిల్లలు కదా ఫ్రెండ్స్, వాళ్ళని ఎందుకు ఇప్పటి నుంచే ఉపవాసాలు ఉండటము, అందుకని వాళ్ళని మాత్రం అసలు మేము ఏమనం, మేము మాత్రం తినము. నేను, మా వారు, మా అఖిలమ్మ తినదు
అవును, నేనైతే తింటా, నాకు అలాంటివి ఏం లేవు.
కదా. మా పెద్దమ్మాయి, మా చిన్ని అలాంటి ఏం లేవు, వాళ్ళు తింటారు కాబట్టి సరే తినేసేయమ్మ, ఇంకెందుకు చిన్న వీడియో, లెంత్ ఎక్కువ వద్దులే, సరేనా? ఏదో అలా తీయాలనిపించి తీసాను friends.
Okay friends, bye.
Okay, bye.